Also, like I have to have it so I can not like that's like my biggest flex.
sorry, ప్రస్తుతానికి మనం యాష్మలైన్ మ్యూజియం ఆక్స్ఫర్డ్ అనమాట ఇది వచ్చాం. అందరికి కూడా ఇది ఫ్రీ ఆఫర్ చేస్తుంది, మనలాగా దోపిడీలు ఏమి ఉండవు. ఫ్రీ, చాలా వరకు ఫ్రీగానే ఉంటాయి. ఇది మ్యూజియం ఎంట్రన్స్, ఆయన చిన్నదేం కాదు. సో లోపల మ్యూజియం లోపలికి వచ్చాం, ఒకసారి చూద్దాం. ఓహో, ఇవన్నీ మామూలుగా అసలు హిస్టారికల్ అనమాట. ఈ మొత్తం బ్యాక్గ్రౌండ్ అద్దరిపోయింది మాస్టర్ది. హా Arundel marbles, Thomas Howard and second Earl of Arundel built a famous large collector of of during the reign of James Charles. ఓ, ఒకప్పుడు రోమన్స్ ఇలా ఉండేవాళ్ళు. మొత్తం కలెక్ట్ చేసి పెట్టేశారనమాట అప్పట్లో ఉన్న శిల్పకళ ఇది మొత్తం. యూరప్, ఇది యూరప్ వాళ్ళ కల్చర్, దాన్ని ప్రతిబింబించేలా పెట్టారు. చైర్, శాసనాలు, స్తంభం. ఓ, మన వైపు పులులు సింహాలు పెడతారు కదా, వీళ్ళు డిఫరెంట్గా పెట్టేశారు. ఏన్షియంట్ ఈజిప్ట్, మూడు వేల సంవత్సరాల క్రితం ఈజిప్ట్ యొక్క హిస్టరీని తెలియజేసే విధంగా ఉంది ఇది. ఫరో I think వాళ్ళు వాడిన వస్తువులన్నీ ఇవి. ఇవి కూడా వాళ్ళు వాడిన వస్తువులే.
రైట్, ఇక్కడ మొత్తం అప్పట్లో వాడు వాడిన వస్తువులు మొత్తం అన్నీ తీసి సేవ్ చేశారు. అండ్ ఫరో ఫరో గురించి మనం అంటాం కదా, రాజుగారు ఇలా. సో ఇవన్నీ కూడా వాళ్ళ కలెక్షన్స్ అనమాట. నాకు తెలిసి ఈ మ్యూజియం చూడాలంటే చాలా టైం పట్టేటట్టుంది, ఎందుకంటే అసలు ఒకటి కాదు పాయింట్, కింద పైన అన్నీ చాలా ఉన్నాయి. సో ఈజిప్ట్కి సంబంధించిన ఆరిజిన్స్ ఇవన్నీ ఈజిప్ట్కి చెందింది ఇదంతా. ఈజిప్ట్ పిరమిడ్, వాళ్ళు కట్టిన పిరమిడ్ని ఇక్కడ ప్రొజెక్ట్ చేశారు, ఓల్డ్ ఒకప్పుడు ఎలా ఉందని. వాళ్ళ గుడి, వాళ్ళ జీవన విధానం, వాళ్ళ అలంకారాలు, ఇలా వాటిని ప్రతిబింబించేది. ఇది ఒరిజినల్ స్టోన్ అక్కడ నుండి తెచ్చారు. ఓ ఇది అసలు తెచ్చేడే పెట్టేశారు ఏకంగా. మూడు వేల సంవత్సరాల క్రితం వాళ్ళ హిస్టరీ మొత్తం పట్టుకొచ్చారు ఇక్కడ. ఈజిప్ట్కి వీళ్ళకి ఏం సంబంధం లేదు, అయినా కానీ వీళ్ళు చక్కగా దాన్ని తీసుకొచ్చి పెట్టేశారు చూడండి. బ్రిటిష్ వాళ్ళు పరిపాలన చేసినప్పుడు ఎక్కడ ఏది మంచిది దొరికినా పట్టుకొచ్చేసారు. కొన్ని సందర్భాల్లో ఏడుంటేనే సేఫ్ అనిపించింది, మన వాళ్ళ దగ్గర ఉంటే అసలు సేఫ్ ఉండదు. కొన్ని, అన్నిటి గురించి కాదు. So nice. So all the Egypt history మొత్తం కూడా మనకి రిఫ్లెక్ట్ అయ్యేలా పెట్టేశారు. సో ఇవి మనం చూడొచ్చు, ఫరో వాళ్ళ సమాధులు ఎలా ఉంటాయి ఏంటి అని. The curse of Tutankhamun అని ఒక లెసన్ కూడా ఉండేది. సో వీళ్ళు మమ్మీ అంటారు కదా, ఈజిప్ట్ మమ్మీ. వాళ్ళ పడవలు, వాళ్ళ పద్ధతులు అన్నీ బాగున్నాయి. ఇటువైపు కొంచెం క్లియర్గా కనిపిస్తుంది. మమ్మీ వాళ్ళ శవాలను ఎలా పెడతారు, ఇదిగో దీంట్లో పెట్టేస్తారు. ఇలా బాగా అందరికి అర్థమయ్యేలా పెట్టేశాడు.
బ్యాచ్ మొత్తం వాళ్ళే. అసలు సెసలైన మమ్మీ అంటే ఇది కదా. మనకు ఒక రాయి దొరికితే అబ్బో ఒక రాయి దొరికిందని చాలా చేస్తాం. ఇక్కడ మొత్తం ఎంటైర్ కల్చర్ మొత్తాన్ని ఒరిజినల్ ప్రూఫ్స్తో సహా పట్టుకొచ్చి ఆడ పెట్టేశారు. అంటే ప్రిజర్వింగ్ బాగుంది, దాచిపెట్టారు బాగా. Mummy of a young boy అంటే ఒక చనిపోయిన ఒక కుర్రోడు, వాడి పార్థివ దేహాన్ని ఇలా పెడతారు. చిన్నపిల్లల్ని ఇలా ఫుల్ కవర్ చేసి పెట్టేస్తారు అనమాట. మమ్మీ ఇక్కడ కూడా లోపల ఒకటి ఉంది, వాటిని తెచ్చిపెట్టారు లోపల. సో ఇదంతా కూడా మమ్మీలే, చనిపోయినటువంటి ఒక young woman, mummy of a young woman అది. సో ఇప్పుడు మనం ఇక్కడికి ఎయిటీన్త్ సెంచరీ ఆఫ్